ముఖ్యంగా ఏదైతే 24 తారీఖు రోజు కోర్టు కేసు ఉన్నది, దాని జడ్జిమెంట్ రాకముందే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వారి మంత్రివర్గం అత్యుత్సాహంతో ఆ పొంగులేటి శ్రీనివాసరెడ్డి అంటూ ఎప్పుడు దీన్ని ఎట్లా వాయిదా వేయాలి, దీన్ని ఎట్లా గందరగోళం చేయాలి, ఐఎంపీఆర్ ఏదో తీసుకొని ఆ సీతక్క గారు చెప్పాల్సిందో లేకపోతే ఇంకొకరు బడుగు బలైన మంత్రివర్గాలు చెప్పాల్సిందో, ఇంతకుముందు కూడా ఆయన్నే స్పెల్ అవుట్ అయ్యిండు, మళ్ళీ నిన్న కూడా ఆయన్నే దీన్ని ఎట్లా వాయిదా వేయాలి, అసలు మీరు చేసింది ఏంది? గతంలో కులగణన చేయనీకి బీసీ సంక్షేమ సంఘం మా ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఏఐసిసి చరిత్రలో ఢిల్లీలో ఏఐసిసి ఆఫీసు ముట్టడించిన తర్వాత కులగణన ప్రాసెస్ స్టార్ట్ చేసారు. రాహుల్ గాంధీ గారిని మా అధ్యక్షులు బి సంఘ సీనన్న గారు కలిసిన తర్వాత 45 నిమిషాలు వారితో మాట్లాడి వివరిస్తే వారి పిఏ ఆశీష్ గారు ఇక్కడ ముఖ్యమంత్రి గారికి ఫోన్ చేసిన తర్వాత దాదాపు 9 నెలల తర్వాత మీరు క్యాస్ట్ సెన్సస్ చేస్తారు. అదేవిధంగా దాంట్లో కులగణనలో కొంచెం అవకతవక జరిగినాయని మళ్ళీ మేము అంతా పెద్ద ఎత్తున గలమెత్తితే సంఘాలుగా పెద్ద ఎత్తున ఉద్యమిస్తే మళ్ళీ సెకండ్ ఆప్షన్ ఇస్తారు. ఇచ్చిన తర్వాత ఈరోజు ఏంద్రా అంటే మళ్ళీ తీరా చూస్తే 22 నెలలు గడిచిపోయింది, కుంటు పడని పక్క రాష్ట్రాలలో 3-4 సంవత్సరాలు అయింది, ఆగిపోయి ఏమైనా ఇబ్బంది అయిందా అంటే మీకు ఉద్దేశం ఉందా లేదా అనేది చెప్పాలి. ఎందుకంటే ఢిల్లీలో మేము బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఒక సపరేట్ రైలు తీసుకుపోయి పోరాటం చేస్తే తప్ప మీరు వచ్చిర్రు తప్ప మీ కృషి ఎక్కడున్నది, మీకు దీనిపైన ఎక్కడ చిత్తశుద్ధి ఉన్నది? ఎందుకంటే మేము పోయిన నెల 18లో మీరు అందరు చూశారు, అన్ని పార్టీలు కూడా ఏకతాటిపైకి వచ్చి బంద్ నిర్వహిస్తే బంద్లో పాల్గొన్న కాంగ్రెస్ అధిష్టానం ఎక్కడైతే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన అధిష్టానం ఉందో, అదేవిధంగా వారి మంత్రులు ఉన్నారో ఎమ్మెల్యేలు ఉన్నారో ఒక క్లారిటీ ఒక వర్డ్ చెప్పడం మన జర్నలిస్ట్ మిత్రులు అడిగారు. అడిగినప్పుడు చెప్పారు లేదు లేదు మేము ఖచ్చితంగా 42% సాధించినాకనే ఎలక్షన్ పోతామన్నారు. ఇప్పుడు అత్యుత్సాహం ఎందుకు మీకు? సుప్రీంకోర్టులో ఫైల్ చేయండి, దీని మీద కౌంటర్ సుప్రీంకోర్టులో వేయండి.
రాలే. ఫోన్ కొట్టిండు.
అది విడిచిపెట్టి మేము ఇప్పుడు పోతాము, సర్పంచ్ ఎలక్షన్స్ ఎందుకండి?
లేట్గా వస్తాడు.
ఇప్పుడు మూసికి 1,00,000 కోట్లు పెడుతున్నారు కదా, నీ 10,000 కోట్ల నిధులు ఎందుకు? దానికి 10,000 తగ్గించుకోరు మీ బడ్జెట్. మేము ఏమంటామంటే మీరు స్థానిక ఎలక్షన్ పెడతారో లేకపోతే ఇంకోటి కాదు, ఈరోజు బీసీలకు విద్యా ఉద్యోగ రాజకీయ రంగాల్లో ఇది ఇజ్జత్ కా సవాల్, ఇది మా ఆత్మగౌరవానికి సంబంధించిన సబ్జెక్ట్. ఇది మీరు ఎలక్షన్ పోవడం అనేది ముమ్మాటికి తప్పు. అదేవిధంగా ఇప్పుడు 24 తారీఖు జడ్జిమెంట్ వచ్చేదాకా కనీసం ఆగవలసి ఉన్నది, అది ఆగలేదు. దాని తర్వాత ఇప్పుడు వచ్చే నెల మనకు ఒక గోల్డెన్ ఆపర్చునిటీ ఏంటంటే వచ్చే నెల మొదటి వారం నుంచే, డిసెంబర్ మొదటి వారం నుంచే పార్లమెంట్ సమావేశాలు ఉన్నాయి. స్తంభించండి పార్లమెంట్ సభ్యులతోని. రాహుల్ గాంధీ గారు ఒక నినాదం తీసుకోండి. రాహుల్ గాంధీ గారు పోయిన పార్లమెంట్ సమావేశంలో ఓటు చోరీ తప్ప బీసీల హక్కుల చోరీ గురించి మాట్లాడలేదు. ఇప్పుడు బీసీల హక్కుల చోరీ గురించి మాట్లాడండి, బీసీలకు రావాల్సిన వాటా చోరీ గురించి మాట్లాడండి. మీరు 99 మంది, మా మిత్రుడు అన్నాడు 99 మంది ఎంపీలు మీరున్నారు, మీ మిత్రపక్షాలు ఉన్నాయి. ఒక అసెంబ్లీలో ఈరోజు ప్రైవేట్ బిల్లు పెడతారా లేకపోతే వచ్చిన బిల్లు ఎందుకు ఆపిరా అనే విషయాన్ని మీరు ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉన్నది. కాంగ్రెస్ అధిష్టానం రాహుల్ గాంధీ గారు, కాంగ్రెస్ ప్రభుత్వం మీరు పెదవులపైన మాటలా లేదా మీ మనసులోని మాటలా తేలాలంటే పార్లమెంట్లో ఒత్తిడి తీసుకురావాలి, పార్లమెంట్లో బైకాట్ చేయాలి. ఇక్కడున్న ఎంపీలు కూడా బీజేపీ ఎంపీలా, ఎంఐఎం ఎంపీలా, బీఆర్ఎస్ ఎంపీలా, మీరు కూడా బీసీల పైన ప్రేమ ఉంటే ఖచ్చితంగా పార్లమెంట్లో స్తంభింపజేయాలి, పార్లమెంట్లో మాట్లాడాలి. లేదు మేము మాట్లాడము, ఒకడేమో బీజేపీ మీద, ఇంకోటేమో కాంగ్రెస్ మీద, ఇంకోటేమో బీఆర్ఎస్ మీద. ఈ నేతలు కాలం గడిపితే మాత్రం బీసీ జేఏసీ అదేవిధంగా మేము ఊకునే పరిస్థితి ఉన్నది. ఖచ్చితంగా 42% రిజర్వేషన్లకు ఎవరైతే వ్యతిరేకంగా పనిచేస్తారో, 42% రిజర్వేషన్ సాధన కోసం పనిచేయరో వాళ్ళను బీసీ ద్రోహులుగా బీసీ జేఏసీ గుర్తిస్తాం. వారిని ఖచ్చితంగా మీడియా ముంగట వారి ఫోటోలతో సహా చూపిస్తాం. ఈ పలానోడు బీసీ ద్రోహ, ఎందుకంటే అవకాశం వచ్చినప్పుడు మాట్లాడలే, మా గురించి మాట్లాడలే, మా బాధ గురించి మాట్లాడలే, కాబట్టి వీళ్ళకు ఓట్లు వేయద్దు, వీళ్ళని బీసీ ద్రోహులుగా గుర్తిస్తామంటాం. అదేవిధంగా అన్ని పార్టీలు కూడా రాజకీయ పార్టీలు చిత్తశుద్ధితో ఉండాలి. ఖచ్చితంగా రాహుల్ గాంధీ గారు ఈ 42% పైన మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. కనీసం మీరు కుల సంఘాల నాయకులను పిలుచుకోరు, బీసీ సంఘాల నాయకులను పిలుచుకోకుండా మీరంతలో మీరు ఎట్లా అనౌన్స్ చేస్తారు? రేవంత్ రెడ్డి గారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు టైం ఇవ్వకపోతే పోయి కూర్చోండి వాళ్ళ ఇంటి ముంగట, మాకు ఎందుకు టైం ఇయ్యనని. ఇప్పుడు కేంద్ర మంత్రులు వస్తున్నారు, వాళ్ళని అడ్డుకోరి. ఇక రాష్ట్రంలో ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు, వారిని మీరు నివేదించాలి. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ మీరు ద్వంద్వ వైఖరి ఉంటే మాకు రిజర్వేషన్లు అన్యాయం జరిగి మీరు పాత పద్ధతిలో పోతే మాత్రం ఖచ్చితంగా అన్యాయం చేసే పార్టీను భర్తం వారి ఇంటి ముంగట కూర్చుంటాం, గల్లావాటి గుంజుతాం. ఖచ్చితంగా 42% ఇది స్థానిక సమస్యల ఎలక్షన్ సమస్య కాదు, మా పిల్లల ఉద్యోగాలు, మా పిల్లల ఎడ్యుకేషన్, భవిష్యత్తుకు సంబంధించిన సమస్య. కాబట్టి 42% రిజర్వేషన్లో పోకపోతే మాత్రం మీ బండారం బయటపెట్టి రాబోయే రోజుల్లో మిమ్మల్ని తిరగనీయమని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో కార్యాచరణ ఏ విధంగా ఉంటే ఆ విధంగా ముందుకు పోతాం. ఖచ్చితంగా 42% రిజర్వేషన్తో ముందుకు పోవాలని చెప్పి.